Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ టైటిల్లో చూసినట్టుగా మన ఛానల్కి అయితే google adsense pin అయితే వచ్చేసిందండి. ఈ google adsense pin రావడం అనేది మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో అందుకోసమే ఇవాళ వీడియో అయితే ఈ google adsense pin వచ్చిందని చెప్పేసి మీతో షేర్ చేసుకోవడానికి, అండ్ అలాగే నేను ఎలాంటి స్టెప్స్ ని క్రాస్ చేసుకుని ఈ పిన్ రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడ్డాను అనేదంతా కూడా ఇవాళ వీడియోలో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle. Audio.
So ముందుగా అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కొంచెం బేసిక్ నాలెడ్జ్ అయితే తీసుకునే వచ్చానండి. ఫస్ట్ మనం బేసిక్ నాలెడ్జ్ లేకపోతే యూట్యూబ్లో అసలు ఏమాత్రం అడుగు పెట్టకూడదు. ఈ బేసిక్ నాలెడ్జే లేకపోతే మనం ఎలా పడితే అలా వీడియోస్ పెట్టామంటే అసలు ఏమాత్రం రీచ్ అవ్వదనమాట. నేను తెలుసుకున్న బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే, ఫస్ట్లీ మనం యూట్యూబ్కి 3 స్టెప్స్ ఉన్నాయని చెప్పేసి, ఆ 3 స్టెప్స్ ఏంటి అనే దాని గురించి అంతా కూడా డిస్కస్ చేసుకుందాం. అండ్ చాలా మందికి యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి చాలా చాలా డౌట్సే ఉంటాయి కదా, వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుందాము. అండ్ నేను ఫేస్ చేసిన కొన్ని ఇష్యూస్ అన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ స్టెప్, మనము 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచ్ అవర్స్ అయితే పూర్తి చేసి ఉండాలి. మనం ఏ రోజైతే ఫస్ట్ వీడియో పోస్ట్ చేస్తామో ఆ ఫస్ట్ వీడియో నుంచి 365 డేస్ కౌంట్ అనమాట. 365 days is equals to 1 year కదా. ఆ 1 ఇయర్ లోపు 1000 సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే 4000 అవర్స్ వాచ్ టైం అనేది పూర్తయి ఉండాలి. If any case 365 days లోపల అవ్వలేదనుకోండి, ఇక్కడ చాలా మందికి ఏం డౌట్ అంటే 365 డేస్ లోపల పూర్తి అవ్వకపోతే టోటల్ వాచ్ అవర్ అంతా కూడా జీరో అయిపోతుందంట, నిజమేనా అని చెప్పేసి. 365 డేస్ లోపల 1000 సబ్స్క్రైబర్స్ పూర్తయ్యి 4000 అవర్స్ వాచ్ అవర్ పూర్తి అవ్వలేదనుకోండి, అలా అవ్వనప్పుడు 366th day start అవుతుంది కదా, అంటే 1 ఇయర్ తర్వాత 1 డే. ఆ టైంలో మనం ఏదైతే ఫస్ట్ వీడియో పోస్ట్ చేస్తుంటామో, ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే హోమ్ టూర్ వీడియో పోస్ట్ చేశానండి ఫస్ట్ వీడియో. ఆ ఫస్ట్ వీడియోకి వచ్చిన వాచ్ అవర్ ఏదైతే ఉంటుందో అది 366th day ఉంటుంది కదా, అక్కడ ఈ వాచ్ అవర్ అనేది లెస్ అయిపోతుంది, ఆ వీడియోకి వచ్చిన వాచ్ అవర్ మాత్రమే. అండ్ నెక్స్ట్ 367th day రోజు సెకండ్ వీడియో పోస్ట్ చేసి ఉంటాం కదా, ఆ వీడియోకి వచ్చిన వాచ్ అవర్ లెస్ అవుతుంది. అంతేకాని ఒక్కటేసారి జీరో అయిపోదు. 365 డేస్ లోపల వాచ్ అవర్ పూర్తి కాకపోతే గనక, లేదా ఈ రెండిట్లో ఏవి అవ్వకపోయినా సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే తగ్గదండి, వాచ్ అవర్ మాత్రమే తగ్గుతుంది. ఇది క్లారిటీ ఇస్తున్నాను. ఇలా అయ్యాక మనకు మానిటైజేషన్ చేసుకోవడానికి మెయిల్ వస్తుందన్నమాట. ఆ మెయిల్ వచ్చాక మానిటైజేషన్ పాలసీస్ అన్ని కూడా మనము ఫిల్ చేయాల్సి వస్తుంది. మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కూడా ఫిల్ చేశాక ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాక యాడ్స్ అనేది ఆన్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క వీడియోస్కి యాడ్స్ ఆన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు బోలెడన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిని వాచ్ చేసుకుంటూ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు. సో నేనైతే అలానే చేసుకున్నానండి. చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, అవన్నీ కూడా చిన్న మిస్టేక్స్ కూడా లేకోకుండా చేసుకోవాలి అంటే కనుక టెక్ ఛానల్స్ చూడండి, డెఫినెట్ గా ఈజీగా చేసేయచ్చు. ఇక సెకండ్ స్టెప్ ఏంటంటే, మనం ఏదైతే యాడ్స్ ఆన్ చేసుకుంటామో వీడియోస్కి, ఇక మీదట మనం పెట్టబోయే వీడియోస్కి కానీ మన ఓల్డ్ వీడియోస్కి కానీ టోటల్ యాడ్స్ అన్ని కూడా ఆన్ చేసి ఉంటాం కాబట్టి ఎవరైతే మన వీడియోస్ని చూస్తూ ఉంటారో దాని మధ్య మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయి కదా, దానికి అమౌంట్ అనేది మనకు యాడ్ అవుతూ వస్తుంది అనమాట యాడ్స్ ఆన్ చేసుకోవడం వల్ల.
ఇక్కడ సెకండ్ స్టెప్ ఏంటి, $10 అయితే పూర్తయి ఉండాలండి. ఫ్యూ డేస్ అనేది ఏం కాదు, దానికి టైం లిమిట్ అంటూ ఏం ఉండదు. adsense pin apply చేసుకోవాలి అంటే గనక ఖచ్చితంగా $10 పూర్తయి ఉండాలండి. మనం ఎప్పుడైతే మానిటైజేషన్ అంతా కూడా పాలసీ పూర్తి చేసుకుని ఉంటామో అక్కడ యాడ్స్ ఆన్ చేసుకోవడం వల్ల టోటల్ మన వీడియోస్కి వచ్చే యాడ్స్ అన్నిటి మీద కొంత అమౌంట్ అంటూ యాడ్ అవుతూ వస్తుంది. అలా మనకు $10 ఎప్పుడైతే పూర్తయిపోతాయో అప్పుడు మనము ఈ adsense pin కి అప్లై చేసుకోవడానికి అర్హత సాధించినట్టు అనమాట. ఈ $10 పూర్తయినప్పుడు మనకు ఒక మెయిల్ వస్తుందండి, adsense pin అనేది అప్లై చేసుకోవడానికి అండ్ అలాగే ఐడి వెరిఫికేషన్ చేసుకోమని చెప్పేసి. ఐడి వెరిఫికేషన్ లైక్ పాస్పోర్ట్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఆ ఐడి ప్రూఫ్స్ అనేది వాళ్ళకి ఇవ్వాలి అండ్ అలాగే అడ్రస్ అనేది సెండ్ చేయాలన్నమాట. కరెక్ట్ అడ్రస్ సెండ్ చేశాక మనకు మన అడ్రస్ ఏదైతే మనం మెన్షన్ చేస్తుంటామో ఆ అడ్రస్కి ఈ adsense pin అనేది సెండ్ చేస్తారు. సో $10 పూర్తయ్యాకనే ఈ adsense pin మనం అప్లై చేసుకోవడానికి అర్హత సాధించినట్టు. ఇది సెకండ్ ప్రాసెస్ అనమాట. ఇక ఈ మైల్ స్టోన్ కూడా రీచ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు మనకు ఈ adsense pin send చేయడమే ఆలస్యం అనమాట. నెక్స్ట్ థర్డ్ స్టెప్ కి అర్హత పొందినట్టు. ఇంకా ఫైనల్లీ థర్డ్ స్టెప్పే లాస్ట్ అనమాట. ఈ google adsense pin వచ్చాక మనకు ఇందులో ఒక పిన్ అనేది ఇచ్చుంటారండి. లైక్ ఇప్పుడు ATM card pin ఎలా ఉంటుందో అలా ATM card pin 4 digits అయితే దీనికి 6 డిజిట్స్ నంబర్ అయితే వస్తుంది. ఆ 6 డిజిట్ నంబర్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఒక మెయిల్ వచ్చి ఉంటుంది, మీకు ఆల్రెడీ పంపించాము ఆ పిన్ అనేది ఇందులో ఎంటర్ చేయండి అని చెప్పేసి ఆ మెయిల్ సెండ్ చేసి ఉంటారు కదా, ఆ మెయిల్ ఓపెన్ చేసుకొని ఈ పిన్ వచ్చాక మనము టోటల్ ఈ పిన్ అనేది ఎంటర్ చేసుకోవాలి. సో ఇక పిన్ అయితే ఎంటర్ చేసి ఉంటాం కదా, పిన్ ఎంటర్ చేశాక బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. బ్యాంక్ డీటెయిల్స్ ఎప్పుడు అంటే adsense లో కొంత అమౌంట్ అంటూ ఉండాలి, కొన్ని డాలర్స్ యాడ్ అయ్యి ఉండాలి. adsense లో ఎప్పుడు యాడ్ చేస్తారంటే మంత్లీ మంత్లీ పేమెంట్ శాలరీ లాగా యాడ్ అవుతూ ఉంటాయండి. మనకు youtubestudio.com desktop site ఉంటుంది కదా, అక్కడ యాడ్ అయ్యేది రెగ్యులర్ గా మనకు డైలీ పడే డాలర్స్ అనేటివి మనకు విజువలైజ్ అవుతుంటాయి. కానీ ఈ adsense లో మాత్రం మంత్లీ పేమెంట్ మాత్రమే మనకు చూపిస్తుంది. అలా మంత్లీ పేమెంట్ ద్వారా ఫ్యూ డాలర్స్ అయితే యాడ్ అయ్యాకనే మనకు అక్కడ ఒక సెట్టింగ్ అనేది వస్తుంది, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి. అప్పుడు మనం బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకు మంత్లీ శాలరీ అమౌంట్ పడాలో ఆ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేయాలన్నమాట. టోటలీ ఫైనల్లీ ఇంకా మనకు ఫినిష్ అయిపోయినట్టు. బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాక ఇంకా మంత్లీ అమౌంట్ అనేది మనకు వేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఇక మనం బ్యాంక్ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చేసాం కదా, డైలీ ఇంకా అమౌంట్ పడుతూ ఉంటుంది, మనం ఎప్పటికప్పుడు డ్రా చేసుకోవచ్చా అంటే అది అస్సలు అవ్వదండి. ఎందుకంటే ఇక్కడ $100 పూర్తయ్యాకనే మనం అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవడానికి అర్హత పొందినట్టు అనమాట. సో అదనమాట, మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాక $100 పూర్తయినప్పుడు మనం అమౌంట్ అనేది విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇక మంత్లీ మంత్లీ మనకు ఎంతైతే అమౌంట్ వస్తూ ఉంటుందో అది ఇంకా రెగ్యులర్గా మన బ్యాంక్ అకౌంట్లో వస్తూనే ఉంటుంది. ఇదనమాట 3 స్టెప్స్ మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను.
ఈ మైల్ స్టోన్స్ అనేవి చాలా ప్రీషియస్ అండి. ఏ ఒక్కటి అవ్వకపోయినా మనం ఎంత పడే కష్టానికి ఏ దానికి ఫలితం ఉండదు. సో ఇవన్నీ కూడా రీచ్ చేసేసుకొని ఇవాళ మన ఛానల్కి adsense pin రావడం అనేది నాకు ఎంత గ్లాడ్ అండ్ హ్యాపీగా ఉందంటే అసలు మాటలు లేవన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఏదైనా కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందని అయితే నమ్ముతాను, డెఫినెట్గా నమ్ముతాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఈ యూట్యూబ్లోకి రావాలి అంటే గనక ఓన్లీ కష్టం ఒక్కటి ఉంటే సరిపోదండి, డెఫినెట్గా లక్ కూడా యాడ్ అయ్యి ఉండాలి. కొంతమందికి లక్తో ఎలాంటి కంటెంట్ లేకపోయినా, అసలు ఎలాంటిది ఏమీ ఉండకపోయినా వీడియోస్ కొన్ని ఇలా వైరల్ అయిపోతూ ఉంటాయి. బట్ కానీ ఎంతో కష్టం ఉండి అండ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకొని ఒక ప్యాషనెట్గా చేసినా కూడా లక్ యాడ్ అవ్వకపోతే డెఫినెట్గా అవి వ్యూవర్స్కి రీచ్ అవ్వవు అనమాట. కష్టం లేకపోయినా రీచ్ అవ్వదు, లక్ లేకపోయినా రీచ్ అవ్వదు. రెండు కూడా సమతుల్యంగా ఉంటేనే ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ముందుకు వెళ్ళొచ్చు అనమాట. బట్ లక్ అనేది ఎప్పుడైనా సరే మనం కష్టపడితే డెఫినెట్గా వస్తుంది అనేది నా నమ్మకం. సో ఇప్పుడు నాకు రుజువైంది, adsense pin వచ్చేసింది. ఇదంతా కూడా క్రెడిట్ మీకే అండి. నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటలు లేవన్నమాట. మన ఫ్యామిలీ అంటే యూట్యూబ్ ఫ్యామిలీ అనేది డే బై డే గ్రో అవుతూ ఉంది. డే బై డే మన వీడియోస్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు. ఏ ఒక్క రోజు వీడియో పెట్టకపోయినా ఏంటి వాళ్ళ వీడియో లేదు అని అడిగే పర్సన్స్ నాకు ఉన్నారు. అండ్ లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అండ్ నాకు కూడా ఇది ఒక ప్యాషనేట్ గా మారిపోయిందండి. ఒకప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు చాలా టెన్షన్స్, అసలు సోషల్ మీడియా ఎందుకు ఏంటి ఇలాంటి బోలెడని క్వశ్చన్స్ ఉండేవి. బట్ మా వారి సపోర్ట్ తో నేనైతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ మనము యాజ్ ఏ హోమ్ మేకర్ గా అలోన్ ఫీల్ అవ్వకుండా మనకంటూ మనకు ఒక గుర్తింపు కోసం ఈ ప్లాట్ఫామ్ అనేది the best అనే చెప్పొచ్చు. బోలెడని మెమరీస్ మిగిలిపోతాయండి డెఫినెట్ గా. ఇప్పుడు నేను నా ఓల్డ్ వీడియోస్ చూసుకుంటుంటే ఓ అప్పుడు ఇలా చేసామా అలా చేసామా అని మన వీడియోస్ మనమే చూసుకుంటూ హ్యాపీ ఫీల్ అయ్యే డేసే అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది పాస్ట్ వీడియోస్ అన్ని కూడా చూసుకుంటూ ఉంటే. ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే నా వీడియోస్ నేనే చూసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆ మెమరీస్ అనేవి ఎప్పుడు కూడా మళ్ళీ తిరిగి రాదు, ఆ ఎన్విరాన్మెంట్ తిరిగి రాదు. మనం ఎన్ని వీడియోస్ తీసుకొని జస్ట్ ల్యాప్టాప్ లో ఫిల్ చేసుకున్న హార్డ్ డిస్క్ ఫుల్ అయిపోతాయేమో, కానీ ఇలా మనం క్లియర్ గా ఎడిట్ చేసుకుంటూ ఒక సినిమాటిక్ గా స్టోర్ చేసుకుంటూ ఉన్నాం కాబట్టి అదొక లైఫ్ లాగా అనిపిస్తుంది. సో నాకైతే ఓవరాల్ గా యూట్యూబ్ అనేది చాలా బాగా నచ్చేసింది. నేను చేసిన ఫాల్స్ ఏంటి, కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగాయి అండ్ ఆ మిస్టేక్స్ ఏంటి, అది మీరు చేయకుండా ఉండడానికి నా ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్ లో వీడియో పోస్ట్ చేసినప్పుడు మనకు కాపీరైట్ వస్తుందని దీని గురించి దాని గురించి అసలు ఏం తెలియదు అనమాట. నేను ఏదైనా మ్యూజిక్ యాడ్ చేయాలి అంటే అప్పుడు ఇలా ఆడియో లైబ్రరీ ఉంటుంది యూట్యూబ్ స్టూడియోలో అని చెప్పేసి అవగాహన అయితే లేదనమాట. అప్పుడు గూగుల్లో జస్ట్ వెళ్ళేసి కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్ అని చెప్పేసి క్లిక్ చేసేసుకొని డౌన్లోడ్ చేసుకొని పెట్టేసేదాన్ని అనమాట. ఇక్కడ కాపీరైట్ ఇష్యూ అంటుంది, చాలా మందికి తెలియకపోవచ్చు కాపీరైట్ అంటే ఏంటి అని చెప్పేసి. ఇక్కడ యూట్యూబ్ లో 3 copyrights is equals to 1 copyright strike అనమాట. 3 copyright strikes is equals to channel ban అయిపోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కాపీరైట్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. ఏదైనా కూడా మనం ఇంత కష్టపడి కాపీరైట్ ఇష్యూస్ తో ఛానల్ బ్యాన్ అయిపోతే చాలా బాధపడాల్సి వస్తుంది కదా, పడ్డ కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. సో మనం కాపీరైట్ ఇష్యూస్ రైజ్ అవ్వకుండా చేసుకోవాల్సినవి చాలా ఉంటాయన్నమాట. లైక్ మూవీ సాంగ్స్ ఏవి కూడా పెట్టుకోకూడదు. అండ్ మనం ఏదైనా కూడా ఏ మ్యూజిక్ అయినా సరే వాళ్ళు కాపీరైట్ ఇచ్చుకోయి ఉంటారు కదా, ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళకు క్రెడిట్ ఇవ్వాలని కొన్ని ఉంటాయి. ఆ క్రెడిట్ కూడా కొంతవరకు లైసెన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్పైర్ అయిపోతే కాపీరైట్ ఇష్యూస్ మళ్ళీ రైజ్ అవుతాయి అనమాట. అలా అవ్వకూడదు అంటే గనక యూట్యూబ్ స్టూడియోలోనే మన డెస్క్టాప్ సైట్ కానీ లేదా మొబైల్స్లో కానీ అది ఓపెన్ చేసుకున్నాక ఆడియో లైబ్రరీ అని చెప్పేసి ఉంటుంది. అందులో మనము సాంగ్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకొని మనము వీడియోస్కి పెట్టామంటే దాదాపు కాపీరైట్ ఇష్యూస్ అయితే ఉండదన్నమాట. అండ్ మనము ఏదైనా సరే మూవీస్కి వెళ్తూ ఉంటాం కదా, ఒక నేమ్ కాకుండా హీరోయిన్ ఇంట్రడక్షన్ కానీ హీరోయిన్ ఇంట్రడక్షన్ కానీ లేదా మూవీలో కొన్ని క్లిప్స్ కానీ అలాంటివి పెట్టినా కూడా కాపీరైట్ ఇష్యూస్ రైజ్ అవుతాయి. ఇక స్ట్రగుల్స్ విషయానికి వస్తే ఏముందిలే జస్ట్ అలా షూట్ చేసి అలా అప్లోడ్ చేసేది కూడా పెద్ద కష్టమేనా అనుకుంటాము. ఎంత కష్టం ఉంటుందంటే లిటరల్లీ మనం ఏదైనా షూట్ చేయాలి అంటే, లైక్ ఏదైనా కుక్ చేయాలి అనుకుంటే మనం 1 అవర్ కష్టపడేది షూట్ చేస్తూ కుక్ చేయాలి అంటే 2.5 అవర్ మినిమం అవుతుందండి. ఎందుకంత అవుతుంది అని మీరు అనొచ్చు. మనం అన్ని కూడా యాంగిల్స్ చేంజ్ చేసుకుంటూ, కెమెరాని పొజిషన్ చూసుకుంటూ, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రాస్ చెక్ చేసుకుంటూ, క్యామ్ క్లారిటీ చూసుకుంటూ, ప్రతి ఒక్క యాంగిల్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ, ఓ పక్క పోపు మాడిపోతూ ఉంటుంది, అన్నీ కూడా చూసుకుంటూ ఇవన్నీ చేసుకునే లోపు చాలా టైం అవుతుందన్నమాట. అండ్ మోర్ ఓవర్ మనం కిచెన్లోకి వెళ్ళాము అంటే ఆ ఉక్కపోతకి మామూలు స్ట్రగుల్ ఉండదు అనమాట. ఎందుకంటే చిన్న సౌండ్ వచ్చినా కూడా మనకి ఎక్కడ కాపీరైట్స్ వస్తాయో అని చెప్పేసి సౌండ్స్ రానికుండా చేసుకుంటూ ఉంటాము. If any case అలా ఏమైనా సౌండ్స్ వచ్చాయంటే మనము వాయిస్ ఓవర్ కానీ మ్యూజిక్ కానీ అలాంటివి ఎడిట్ చేసేటప్పుడు మనం మ్యూట్ పెట్టేసుకోవచ్చు. ఇక షూట్ చేసేసింటాం, అయిపోయింది. ఒక 5 అవర్స్ పాటు షూట్ చేస్తున్న వీడియోని ఎడిటింగ్ అండి. ఈ ఎడిటింగ్ అనేది మామూలుగా ఉండదు. 3 to 4 hours కాన్సన్ట్రేషన్గా కూర్చుంటే ఒక వీడియో అనేది మనము నీట్గా ఎడిట్ చేయగలుగుతాం అన్నమాట. షూట్ చేయడం ఒక ఎత్తు అయితే ఎడిట్ చేయడం ఇంకొక ఎత్తు. నిజంగా మామూలు కష్టం అయితే ఉండదు. నేను కూడా ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చూస్తూనే వచ్చేదాన్ని. ఎప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అయితే అసలు అనుకోలేదు. చాలా వరకు అందరూ షూట్ చేసేవాళ్ళు కదా, ఒక ఆడియన్గా నేను కూడా జస్ట్ ఇలా షూట్ చేసి ఇలా పెట్టడం అంతే కదా, ఏముంటది ఇంట్లో ఉండి షూట్ చేసి పెట్టేదానికి ఏమంత కష్టం ఉంటుంది అనుకుంటాం. కానీ చాలా కష్టమే ఇందులో యాడ్ అయి ఉంటుంది. ఒక 5 అవర్స్ షూట్ చేసిన వీడియో క్లిప్ని ఒక 10 మినిట్స్లో మీకు అవుట్పుట్ ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. అంత ఎడిటింగ్ జాబ్ అయితే చేయాలి. 3 to 4 hours వరకు మనం కష్టపడి ఎడిటింగ్ అంతా కూడా చేసి ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఎడిటింగ్లో వాయిస్ ఓవర్ అనమాట. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చుట్టూతలా ఉండే సరౌండింగ్ సౌండ్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఎంతో mind, physical strength, mental strength అన్నీ కూడా ఫోకస్డ్గా ఉంటేనే ఇందులో ఎడిటింగ్ పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. ఏదో తూతు మంత్రంగా అలా చేసేయాలి అంటే చేసేయచ్చు, బట్ జనాలు ఎవరు చూడరేమో అనిపిస్తుంది. ఏదైనా కూడా పర్ఫెక్ట్గా ప్యాషనేట్గా ప్రెజెంటేషన్ అనేది ఇస్తే మనం పడ్డ కష్టానికి ఫలితం అయితే ఉంటుందని నమ్ముతాను. మ్యూజిక్, ఫైనల్లీ మ్యూజిక్ అనేది పెట్టకపోతే అసలు వ్లాగ్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు నా దృష్టిలో. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మూవీ చూస్తుంటాము, వెనకాల వచ్చే బీజిఎమ్స్ వల్లే కదా మూవీ అనేది ఒక మంచి లుక్ అనేది ఉంటుంది, ఏదైనా మనం చూడటానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో మ్యూజిక్ అనేది ఇంత కష్టపడి మనము గూగుల్లో సెర్చ్ చేసి పెడితే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కదా. సో యూట్యూబ్ స్టూడియోలో మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఎంతో థౌజండ్స్ ఆఫ్ మ్యూజిక్స్ ఉంటాయి. అందులో కరెక్ట్ మ్యూజిక్ని పికప్ చేసుకోవాలి. వాడిందే వాడితే బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి కొత్త కొత్తవి పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. అలా అందులో పిక్ చేసుకోవడానికి సమ్ థౌజండ్స్ ఆఫ్ మ్యూజిక్లో సెలెక్ట్ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ పడుతుందండి నాకైతే ఈజీగా. అది ఒక్కొక్కసారి నేను ఫ్రీ టైంలో డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాను, టైం సేవింగ్ కోసం సరిపోతుంది. సో అదనమాట. ఫస్ట్ అయితే వీడియో ఎడిటింగ్ చేయాలి, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తర్వాత మ్యూజిక్ ఇవ్వాలి. ఓవరాల్గా ఈ ప్యాకేజ్ అంతా కూడా పూర్తి అయిపోయాక మనం డౌన్లోడ్ చేసుకుంటాం అనమాట. వీడియో డౌన్లోడ్ చేశాక యూట్యూబ్లోకి అప్లోడ్ చేయాలి. యూట్యూబ్లోకి అప్లోడ్ చేశాక ఇదంతా కూడా సమ్ హవర్స్ ప్రాసెసే అండి. డౌన్లోడ్ కొన్ని గంటలు పడుతుంది, అంటే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుంది. అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కూడా మ్యాక్స్ అదే పడుతుంది అనమాట, అదే టైం పడుతుంది. సో ఆ టైం తీసేసుకొని అప్లోడ్ పెట్టింటాం కదా, అప్లోడ్ పెట్టాక మనకు ఏదన్నా కంటెంట్లో కాపీరైట్ ఇష్యూస్ రైజ్ అయితే అగైన్ మళ్ళీ మనం ఎడిటింగ్ జాబ్లోకి రివర్స్ రావాలి. ఎక్కడైతే కంటెంట్లో కాపీరైట్ వచ్చిందో అది రిమూవ్ చేసుకోవాలి, లేదా దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. అన్నీ చేసుకొని మళ్ళీ డౌన్లోడ్ పెట్టుకోవాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఇంత కష్టము ఉంటుందండి, అంత చిన్నగా ఉండదు జాబ్ అనేది. ఇందులో చాలా కష్టంతో కూడిన జాబ్ అండి ఇదైతే. సో ఓకే, ఫైనల్లీ ఇంకా ఈ google adsense pin రావడానికి నేను పడ్డ కష్టాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను చేసిన ఇష్యూస్ కానీ నేను చేసిన తప్పులు కానీ ఎవరు కూడా చేయకూడదని చెప్పేసి నేను నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. సో అదనమాట. ఇంకా ఓవరాల్ మన ఛానల్కి adsense pin కూడా వచ్చేసింది కాబట్టి I'm so happy and మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe and stay tune to another vlog. Thanks for watching. See you soon. Take care. Bye.